ధైర్యం ఉంటే నీ వెనకున్న కార్యకర్త కార్యకర్తలు కానీ కుర్రోళ్ళు కానీ ఎవరినైనా కాపాడాలని ఉంటే నువ్వు కూడా రా, దమ్ము ఉంటే ధైర్యం ఉంటే. ఇవాళ మేమున్నాం, మా మా కార్యకర్తలకు ఎవరికన్నా ఇబ్బంది కలిగిందంటే నిద్రలోంచేసి వచ్చి నుంచుంటావు. కిట్టు అనేవాడు లేచి అర్ధరాత్రి పాటు రాగలడా? దమ్ము ధైర్యం ఉందా? అధికారంలో ఉన్నా కాబట్టి ఈ ఆలోచన సాగుతున్నాయి. రేపొద్దున అధికారం పోతే రాగల, అధికారంలో ఉన్నా సరే మేము వచ్చి తిరుగుతున్నాం. అది మా మా దగ్గర నిస్వార్థత అంటే ప్రజలు సేవ చేయాలన్న ఆలోచన మాకుంది. ఆ ఆలోచన మీరు కూడా చేయండి, తప్పులేదు. ఇంకా నెల నెలన్నర రోజు తర్వాత ఒక్కసారి మీ బొమ్మ అడ్డం తిరిగిన తర్వాత మీ పరిస్థితులు ఆలోచించుకోండి. మీరేమవరు, మీరు మీ మీ నాన్న మీరు జనాలు దోచుకున్న సొమ్ముతో వ్యాపారాలు చేసుకుంటారు. మీ వెనక తిరిగిన పిల్లలు నలిగిపోతారు. మళ్ళీ ఆ పిల్లలకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఏదో చెప్పాడని మెహర్బాణి ఏంటంటే సంవత్సరం నెల రోజుల నెల రోజుల తర్వాత మెహర్ రాజకీయంలో ఎప్పుడైనా సరే రేపు పొద్దున్న కోడి వచ్చిన తర్వాత మీ ఎవడ ఆగడాలు సగం నలిగిపోయేది మీరే. ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోండి. మీకు ఒకటికి ఒకటి పదిసార్లు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను కూడా మీ వయసు నుంచి వచ్చిన వ్యక్తి.